స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పెన్షనర్ అసోసియేషన్ అమరావతి సర్కిల్ ఐదవ వార్షికోత్సవ కార్యవర్గ సమావేశం మోరంపొడి సమీపంలోని బిఆర్కే గార్డెన్స్ లో బుధవారం జరిగింది సుమారు పన్నెండు వందల మందికి పైగా పెన్షనర్లు ఈ సమావేశానికి హాజరైనట్లు అధ్యక్షుడు కెఎస్ రామచంద్రరావు వెల్లడించారు ఎస్బీఐ చీఫ్ జనరల్ మేనేజర్ రాజేష్ కుమార్ పాటిల్ తో పాటు డిప్యూటీ జనరల్ మేనేజర్ పంకజ్ కుమార్ ఫెడరేషన్ ఆఫ్ ఎస్బీఐ పెన్షనర్స్ అసోసియేషన్స్ జీడి నడాఫ్ ప్రెసిడెంట్ ఎన్ రాధాకృష్ణన్ ఏఐఎస్బి ఐఎస్ఎఫ్ అండ్ ఈ ప్రధాన కార్యదర్శి ఎల్ చంద్రశేఖర్ ఎన్బిఐ ఆఫీసర్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి జి కాశీ విశ్వనాథం ఎస్బీఐ సేవ అమరావతి సర్కిల్ ప్రధాన కార్యదర్శి ఎం సునీల్ హైదరాబాద్ సర్కిల్ ప్రధాన కార్యదర్శి డి కృష్ణకుమార్ తదితరులు హాజరయ్యారు అసోసియేషన్ నాయకులు ఎన్బిఐ పెన్షనర్ల సమస్యలను చీఫ్ జనరల్ మేనేజర్ దృష్టికి తీసుకుని వెళ్లారు గత ముప్పై సంవత్సరాలుగా పెన్షన్ రివిజన్ చేయకపోవటం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామని ఏరియస్ కూడా పెండింగ్ లో ఉన్నాయని ఆందోళన వ్యక్తం చేశారు వాటిని త్వరతగతిన చెల్లించేందుకు ఎస్బీఐ యాజమాన్యం చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు అవసరమైతే న్యాయ పోరాటం చేయడానికి వెల్లడించారు కెఎస్ రామచంద్ర రావు ప్రధాన కార్యదర్శి పిఎస్ విఎస్ శర్మ ఇతర ప్రతినిధులు సిహెచ్ వెంకటేశ్వరరావు వామనమూర్తి బాబాయి పంతలు రిసెప్షన్ కమిటీ చైర్మన్ డి ఆది విష్ణుమూర్తి మోహన్ దాస్ బి జార్జ్ ఆంథనీ తదితరులు పాల్గొన్నారు పెన్షనర్స్ associations. This is all India level organization. The Samaravati is, is one of our uh, affiliates, which is the youngest uh, circle, and our uh, pensioners organization today. They are celebrating their uh, fifth annual general body meeting today here in Rajmandri. The main issues which we have discussed today uh, are that to communicate to the management to directly or indirectly that that the pensioners are not happy today because since last 30 years after the retirement the pension revision has not taken place as far as state bank of india is considered from the the good old good old days from 1806 onwards the pension was there in the imperial bank of india pension is there in the state bank of india but state bank of india pension is also not revised from so many years in the industry for all other banks pension was introduced in the 1995 of course from the 1186 onwards from that day onwards the pension has been frozen Pension revision has not taken place. Plus, the serving organization, once in five years, the salary and allowances are revised. Even though there is a provision in the pension regulation of the 1995 that section 35 in Part 1 says that the pension and the additional pension wherever required have to be updated at first the appendix one. But this case was uh, uh, filed by one Mr. M C Singla who is no more at uh, Punjab and Haryana. Unfortunately, lost it in 2006. The appeal has been filed in the Supreme Court. Now the case has come, come, come up. The last uh, uh, 28, there was a, a case here in the Supreme Court, wherein we came to know that this uh, our IBA, instead of supporting our demand. Now, Peer P S V Sharma, General Secretary S B A Pensioners, now Circle Secretary. General Secretary. ఈరోజు ఇక్కడ మా ఐదవ వార్షిక సమావేశం సందర్భంగా ఈ రోజున మాకు యాజమాన్యం నుంచి సీజీఎం గారు రావడం అలాగే అన్నిటికన్నా ముఖ్యమైనది మా ఫెడరేషన్ సెక్రటరీ వారి టైం అవైలబిలిటీ అంత దొరకదు అయినా కూడా ఈ సమావేశానికి వారు వచ్చి వారి యొక్క ఆలోచనలు అంటే రాబోయే రోజుల్లో బ్యాంక్ పెన్షన్ సబ్ల్యూడేషను ఏ విధంగా చేయాలి ఐబిఐ స్టాండ్ ఏంటి మన స్టాండ్ ఏంటి పక్కనున్న ఆర్గనైజేషన్లు ఏ రకంగా కోఆపరేట్ దాకా వారు మాట్లాడడం జరిగింది అదే విషయాన్ని మీకు కూడా ఇప్పుడు కమ్యూనికేట్ చేయడం జరిగింది మీ అందరిని ప్రతినిధులను మేము కోరుకునేది ఏంటంటే ఇప్పుడు నడాఫ్ గారు ఏదైతే మాట్లాడారో దాన్ని మీరు సర్కులేట్ చేయమని అలాగే ఈ సమావేశాన్ని ఆర్గనైజ్ చేసిన మా రాజమండ్రి డిప్యూటీ జనరల్ సి ఆది విష్ణుమూర్తి గారు మరి మిగిలిన అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు